కమలాపురం రోడ్డాట కాగితాల కంపెనీ, నువ్వు కంకర గోట్టొస్తావా నా ముద్దుల రాధమ్మ, నువ్వు కంకర గోట్టొస్తావా నా ముద్దుల రాధమ్మ. కరీంనగరు జిల్లంట మానేరు డ్యామంట, నువ్వు మల్లె తోటకొస్తావా నా ముద్దుల రాధమ్మ, నాకు ముద్దులిచ్చి పోతావా నా ముద్దుల రాధమ్మ. కమలాపురం రోడ్డాట కాగితాల కంపెనీ, నువ్వు కంకర గోట్టొస్తావా నా ముద్దుల రాధమ్మ. అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. ఇవాళ ఒక మంచి సింగర్ని అయితే మేము ముందుకు పట్టుకొచ్చిన. మరి మన తెలంగాణలో అన్ని ప్లేస్లు అయితే కవర్ చేస్తున్నాం, అట్లనే హైదరాబాద్లో లోకల్లో ఉండే వాళ్ళని కూడా కవర్ చేద్దామని ఈరోజు చిలకలగూడ దగ్గర నుంచి siddarth సన్నీ ఈ పర్సన్ని తీసుకొచ్చినాం. మంచి పాటలు పాడతాడు. మరి సన్నీ లైఫ్ ఎట్లా ఉందో అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎట్లున్నావు?
నమస్తే అన్న. బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నా. నువ్వు బాగున్నావు అని తెలవాలంటే ఒక మంచి పాటతో స్టార్ట్ చేసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే. మరదాలా నా ముద్దుల మరదల, మరదాలా నా ముద్దుల మరదల, నువ్వు నడుస్తుంటే నా మనసు నిలవకుండా ఉన్నది. మరదాలా హై మరదాలా నా ముద్దుల మరదల, మరదాలా నా ముద్దుల మరదల. నిన్న రాత్రి కలలు చేనికి చూస్తుంటే వయ్యారమంత నేను ఉలకబోసిపోతుంటే, నిన్న రాత్రి వరదలు చీనికి చూస్తుంటే వయ్యారమంత నేను ఉలకబోసిపోతుంటే, నిలవకుండా ఉన్నదే నాయ మనసు. మరదాలా మరదాలా నా ముద్దుల మరదల, మరదాలా నా ముద్దుల మరదల.
అసలు ఏ ఏజ్ ఉన్నప్పటి నుంచి నువ్వు పాటలు పాడడం స్టార్ట్ చేసినావు?
నాకు యాక్చువల్లీ 11 years ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేసిన అన్న. నేను అయ్యప్ప భజనలతో స్టార్ట్ చేసిన.
అంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా వాడేటోళ్ళ, అమ్మ కానీ నాన్న కానీ?
లేదు, ఫస్ట్ టైం నేను మాల మా గురువు దగ్గర వేసుకున్నా. ఆయన సింగర్, మా గానకోకిల నర్సింగ్ అని మా గురుస్వామి, ఆయనతోటి భజనలో పోతుండే. అప్పటి నుంచి నాకు స్టార్ట్ చేసిన ఈ ప్రోగ్రామ్ ఇవన్నీ.
ఫస్ట్ నువ్వు భజనలో కూర్చుంటే కాబట్టి అయ్యప్ప సాంగ్ పాడింటావు.
అయ్యప్ప స్వామి
అయ్యప్ప సాంగ్ ఏది పాట పాడినావు? నీకు నచ్చిన అయ్యప్ప సాంగ్ ఒకటి.
నాకు నచ్చిన అయ్యప్ప పాట అంటే వస్తానన్నావు అని ఒక పాట ఉంటుంది.
ఓకే.
వస్తానన్నవు రావేమయ్యా మా మీద లిగినవా, అయ్యప్ప మా మీద లిగినవా. వస్తానన్నవు రావేమయ్యా మా మీద లిగినవా, అయ్యప్ప మా మీద లిగినవా. వస్తానన్నవు రావేమయ్యా మాటిచ్చినవు రావేమయ్యా, వస్తానన్నవు రావేమయ్యా మాటిచ్చినవు రావేమయ్యా, వస్తానన్నవు వస్తానన్నవు రావేమయ్యా మా మీద లిగినవా, అయ్యప్ప మా మీద లిగినవా. వెనకటేడు నీ కొండకొచ్చి నీ దర్శన భాగ్యము నేను పొందిన, దర్శన భాగ్యము నేను పొందిన, అలసిపోయి అర్ధరాత్రి కొండపైన నేను నిద్రపోయిన, కొండపైన నేను నిద్రపోయిన, తెల్లారంగా కలలకొచ్చి మా ఇంటికొస్తానని మాటిచ్చినవు, వస్తానన్ను వస్తానన్నవు రావేమయ్యా మా మీద లిగినవా, అయ్యప్ప మా మీద లిగినవా.
సూపర్. నీ వాయిస్ కూడా మంచిగా ఉంది. అంటే మంచి హైదరాబాద్ ఫోక్, హైదరాబాద్ మట్టి గొంతు. అంటే అంటే ఇప్పుడు మన తెలంగాణలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిస్టిక్లలో వేరు వేరు ప్రాంతాలలో భాష వేరే ఉంటుంది, యాస వేరే ఉంటుంది, పాడే విధానం వేరే ఉంటుంది.
అవునన్నా,
అందులో హైదరాబాద్లో వాడే ఫోక్ కొంచెం డిఫరెంట్ ఫోక్లలో.
అవును.
ఇప్పుడు మీరు పోయినప్పుడు ప్రోగ్రామ్కి బాగా నీతో ఎక్కువగా వాడించుకునే పాట ఇది.
నాతోటి జిలేలమ్మ జిట్ట, జిలేలమ్మ జిట్ట నా పైన పోయే బిట్ట, జిలేలమ్మ జిట్ట నా పైన పోయే బిట్ట, నా లబ్బరి మిఠాయి, నా పావుల మిఠాయి, నా వలసే వంకాయి, నీ కొప్పుల సారంగి, నాకింత దుఃఖం పెడితివే జిలేలమ్మ జిట్ట, నా మనసు పాడు చేస్తివే జిలేలమ్మ జిట్ట, చౌల పోగులోడా షబ్బాషుర బుల్లోడా, చౌల పోగులోడా షబ్బాషుర బుల్లోడా, నా నెత్తి మీద కడవ, నా చేతిలోన చెంబు, నా కడవ పగిలిపాయి, నా కొంగు జారిపోయి, నా కొంగు విధులు పిలగోని రంగమెళ్ళిపోతా, నా కొంగు వదులు పిలగోని పట్నం వెళ్ళిపోతా.
సూపర్, మంచిగా పాడుతున్నావు. ఇప్పుడు చిన్నప్పుడు 11 years ఉన్నప్పటి నుంచే భజనలకు పోయి పాటలు పాడడం అనేది అలవాటు చేసుకున్నావు.
భజనలు.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది అసలు?
ఫ్యామిలీ డాడీ వచ్చేసి అన్న ఆర్టీఓ, మమ్మీ హౌస్ వైఫ్, ఒక తమ్ముడు.
తమ్ముడు ఏం చేస్తుంటాడు?
తమ్ముడు ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ అన్న.
ఇంట్లో వాళ్ళు ఏమంటుంటారు మంచిగా నువ్వు పాటలు పాడడానికి వెళ్తా ఉంటుండే?
ఇంట్లో వాళ్ళు బాగానే ఎంకరేజ్ చేస్తారు నన్ను, మా ఇంట్లో ఏం ప్రాబ్లం లేదు. అంటే బయట వాళ్ళే కొంచెం నువ్వు ఎంబీఏ చేసి పాటలు పాడడానికి ఎందుకు పోతున్నావు అంటారు, కానీ అంటే అంటారు పట్టించుకోను నేను.
ఫ్యూచర్ ఎట్లా ఉంది మరి ఇప్పుడు సింగింగ్ ఫీల్డ్లో?
లేదన్న, ఇప్పుడు నేను రీసెంట్గా ఎంబీఏ అయిపోయింది, నేను స్టడీ చేసుకుంటూ ప్లస్ ప్రోగ్రామ్ ఈవెంట్స్ కూడా పోతుండే అన్నతోటి, మా గురుస్వామితోటి, మా గురువు గారితో, నర్సింగ్ అన్నతోటి, అట్లా మేనేజ్ చేస్తున్నాను స్టడీస్ ప్లస్ ఈవెంట్స్ అలా.
ఓకే, స్టార్టింగ్ స్కూళ్ళల్లో కాలేజీలలో ఇట్లా పాడుతుండేనా పాట?
స్కూల్లో పాడేటోన్నాను నేను.
ఫస్ట్ నువ్వు స్కూల్లో పాడిన పాట గుర్తుందా ఇప్పుడు?
స్కూల్లో పాడిన పాట దేవుని పాటలే పాడుతుండే ఎక్కువ స్కూల్లో.
ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది. బోనాల పండుగకి అయితే ఏడ చూసినా ఏ గలీలో చూసినా ప్యాడ్ బ్యాండే కనిపిస్తూ ఉంటుంది, పాడుతూనే ఉంటారు సింగర్లు అయినా సరే, సౌండ్ వస్తూనే ఉంటుంది కదా.
ఆ ప్యాడ్ బ్యాండ్. అవునా.
ఇప్పుడు బోనాల పండగకి బాగా ఎక్కువగా వాడే పాట, నువ్వు ఎక్కువగా వాడే పాట?
నేను ఎక్కువ వాడే పాట మా దశరథ్ ప్యాడ్ బ్యాండ్, మా సాయన్న ఉన్నారు అన్న దగ్గర వాడుతుండే ప్యాడ్ బ్యాండ్లా. అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మంకాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, ఓయమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మంకాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, పైనీడు మొక్కుకున్న మొక్కులన్నీ తీర్చుకుంటా, పైనీడు మొక్కుకున్న మొక్కులన్నీ తీర్చుకుంటా, కొడుకో బిడ్డనిస్తే జోడు బోనం చేస్తాను, ముత్యం రాని మాకో ఆడపిల్లనిచ్చినావు ఎల్లమ్మో, ఓ పోచమ్మో ఓ దుర్గమ్మో, అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మంకాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా.
మళ్ళీ అట్లనే శ్మశాన కాళిక సాంగ్ కూడా బాగా పాడతాను.
నేను బాగా పాడతాను నేను.
ఒక్కసారి పాడు.
జై జై గంటలారా జై గంటలారా, శివ శివ గంటలారా శివ గంటలారా, కాటిలో పుట్టింది నల్ల పోచమ్మ, ఏటిలో పుట్టింది ఎర్ర పోచమ్మ, పైపన్న సందుల పైగల్ల మాత, రైక నీది ముత్యాల రంగైన మాత, శిగాలేసే సింధులో శివ శివ అరుపులో ఆది పరాశక్తులో కదులుస్తున్నారు భక్తులు. గుడి నిండా వేద మంత్రాలు జోడు, వేగల్లా పోచమ్మ నవ్వు జోడు, శివమెత్తే శిగాలు అమ్మవారికి బోనాలు, తీర్చేస్తది గణాలు, తొలగిస్తది పాపాలు. ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి. చెట్టు కింది దొరసానికి ఊడల జడలు, వెలిగే దీపాలు తెస్తారు వైనాలు. తమ్ముడితో కదము దొక్కు కాళికాంబ, నడుము చుట్టూ అస్త్రాల మాలికాంబ, శ్మశాన కాళిక కపాల మాలిక, అఘోర కాళిక పూజలే జూడిక. మర్రి చెట్టు నీడలోన వెలిసింది, మంత్రాలు దండకాలు వింటుంది, గూడలల్ల గద్ద మీద చేసింది, మా శక్తి పూనకాలు చూస్తుంది. పూజలు జోడు పోతరాజులు జోడు, కాళికమ్మ వచ్చి పే మీద ఆడు.
ఇప్పుడు మంచిగా ప్యాడ్ బ్యాండ్ల దగ్గర సాంగ్స్ పాడుతూ ఉంటావు.
పాడతా
అట్లనే మరి నీకు స్టూడియోలో పాడడానికి యూట్యూబ్ ఛానల్ ఏదైనా ఛాన్స్ వచ్చింది
పాడతా రాలేను ఇప్పటివరకు రాలే, ఇప్పుడు పాడలేను.
ఇప్పటివరకు పాడలేదు ఎక్కడ? నువ్వు పాటలు పాడడమేనా, రాసే అలవాటు ఏమన్నా ఉందా?
పాడడమేనా?
పాడడమే. నీకు బాగా నచ్చిన పాట?
నాకు బాగా నచ్చిన పాట ఇప్పుడు ఫేమస్ అయింది మా కిట్ అన్నది, గొల్ల కిట్ అన్నది. ధూమ్ ధూమ్ ధుమాదార్ మరడపల్లి కళాకార్, గోల్మార్ లగాతా స్టార్ స్టార్ కిటు స్టార్. ధూమ్ ధూమ్ ధుమాదార్ మరడపల్లి కళాకార్, గోల్మార్ లగాతా స్టార్ స్టార్ కిటు స్టార్. చిరబోయిన చిరునవ్వుర మరడపల్లి కిట్టన్న, జానీ జిగర్ ఫిదా ఫిగర్ తిరుమల వంశీ అన్న. బంగారు మైసమ్మ భక్తులే, కిట్టు తిరుమల ప్రాణ మిత్రులే, ఒకే మాట ఒకే బాట దోస్తులే, మరడపల్లి గొల్ల కిట్టు ధీరుడే. షాందార్ బై బై షాందార్, యాద్గార్ సచ్చా దిల్దార్.
సూపర్, బాగా పాడుతున్నావు. అంటే ఫ్యూచర్ ఇప్పుడు సాంగ్స్ పాడుతున్నావు ప్రజెంట్, తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఫ్యూచర్ గోల్స్ ఏంటి అసలు?
నా ఫ్యూచర్ గోల్స్ వచ్చి ఇప్పుడు అన్న నేను జాబ్ చేసుకుని నా ఈవెంట్స్ కూడా నేను చేసుకుందాం అనుకుంటున్నాను అన్న.
ఎన్ని ఇయర్స్ ఉంటాయి ఇప్పుడు మీకు?
నాకు ఇప్పుడు 22 ఇయర్స్ అన్న.
22 ఇయర్స్. నువ్వు 11 ఇయర్స్ ఉన్నప్పటి నుంచే ఫీల్డ్లోకి వచ్చేసినావు.
పాడుతున్నా. అవునా,
అంటే ఇప్పుడు 11 ఇయర్స్ అవుతుంది.
ఇప్పుడు 11 ఇయర్స్ అవుతుంది.
11 ఇయర్స్ అవుతుంది. ఎక్కువ బాగా ఆర్డర్స్ అంటే ఎక్కువగా వస్తాయి కదా ఇప్పుడు ప్రోగ్రామ్స్ ఎక్కువగా ఏ మంత్లో వస్తాయి, ఏ సీజన్లో వస్తాయి?
అవునన్న. ఎక్కువ అంటే నాకు
ఇప్పుడు మనకి మన తెలంగాణలో బోనాలు అవుతూ ఉంటాయి, మల్లన్న అవుతా
బోనాలు, వినాయక చవితికి బోనాలకు ఎక్కువ ఉంటాయి అన్న. నాకు
బిజీ బిజీ ఉంటుంది ఇక.
చాలా బిజీ ఉంటాను.
బోనాలు అప్పుడు ఈ పాటలు కాకుండా ఇంకా ఒక పాట, మంచి పాట ఇందాక వాడినావు ఆల్రెడీ, నువ్వు వాడుతుంటే ఇంకా పాడిపించుకోవాలనిపిస్తుంది కాబట్టి ఇంకో పాట.
అమ్మ రావే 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 తల్లి నీవే రావే రావే, అమ్మ రావే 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 తల్లి నీవే రావే రా. కాళేశ్వరి నీవమ్మ, భద్రకాళి నీవమ్మ, కనకదుర్గ నీవమ్మ, మైసమ్మ నీవమ్మ, ఎర్రపోచమ్మవే.
నల్ల పోచమ్మవే ఎర్ర పోచమ్మవే నల్ల పోచమ్మవే, కొండల్లో వెలసనమ్మ కొండ పోచమ్మ, వెములవాడలో వెలసిన బంతి పోచమ్మ, కొండల్లో వెలసనమ్మ కొండ పోచమ్మ రావే, గోలు కొండ ఎల్లమ్మవే మొదటి బోనంబు నీకేనమ్మ, గోలు కొండ ఎల్లమ్మవే మొదటి బోనమ్ము నీకేనమ్మ, గజ్జ కట్టి ఆడింది డప్పుల సప్పులతో 7 వారాల బోనాలు నీకి, గజ్జ కట్టి ఆడింది డప్పుల సప్పులతో 7 వారాల బోనాలు నీకి, మైసమ్మ రావే.
ఇప్పుడు మళ్ళీ మనకి కొమరవెల్లి మల్లన్న జాతర కూడా సురువు కాబోతుంది, సట్టి స్టార్ట్ అవుతుంది.
అవునన్న, అవును.
మరి కొమరవెల్లి మల్లన్న మీద ఒక పాట పాడతావు మంచి
హరిహరనే రఘునందనాల హరిహర బ్రహ్మాండమా హరిలోక సంచారి, మద్దల మారిల్లు మనువాన గడ్డర, బుద్ధి నేర్పిందా నా బూరాంచారి, విద్య నేర్పినవాడ వీరహనుమల్లు, చదువు నేర్పినవాడ ఓరి సాంబశివుడ, సాంబశివుని కొడుకావో మల్లన్న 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 మాయదారి మల్లన్న, మల్లన్నో కొమరవెల్లి మల్లన్న, మల్లన్న మాయదారి మల్లన్న, మల్లన్నో కొమరవెల్లి మల్లన్న, కొమరవెల్లిలో ఉన్నవని నీ పాటలు పాడుకుంటూ ఒగ్గు కథలు చెప్పుకుంటూ నిన్ను చూడ వస్తే నువ్వు కానా రావేమయ్యో మల్లన్న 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 మాయదారి మల్లన్న, మల్లన్నో మైమగల్ల మల్లన్న.
మంచిగా పాడుతున్నావు పాటలు. శివ అంటే అన్ని దేవుళ్ళకి సంబంధించి, ఎందుకంటే 11 ఇయర్స్ నుంచి పాడుతున్నావు కాబట్టి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
అవునా,
రోజు ఇప్పుడు ఫీల్డ్ కూడా అదే కాబట్టి ఇంకా రోజు పాడుతూనే ఉంటారు.
అవునా, అవునా.
పెళ్ళిళ్ళకు కూడా పోతా అన్నారు కదా, పెళ్ళిళ్ళకు పోయి ఎట్లాంటి పాటలు పాడతారు పెళ్ళిళ్ళు?
పెళ్ళి పాటలు మన ఇప్పుడు మన మూవీ సాంగ్స్ అట్లా పాడతాను. క్యా ఖూబ్ లగ్తీ హో బడి సుందర్ దిఖతీ హో, క్యా ఖూబ్ లగ్తీ హో బడి సుందర్ దిఖతీ హో.
ఓకే, ఇప్పుడు మీరు ప్రోగ్రామ్స్కి వెళ్తూ ఉంటారు కదా, ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు బాగా ఇబ్బంది అయిన సందర్భం ఏమన్నా ఉందా?
యాక్చువల్లీ ప్యాడ్ బ్యాండ్లో ఇబ్బంది ఉంటుంది అన్న, ఎందుకంటే ప్యాడ్ బ్యాండ్ కాబట్టి మన తెలంగాణలో మందు చుక్క లేనిది చుక్క ముక్క లేనిది ఉండరు.
అవును.
ఇక ప్యాడ్ బ్యాండ్లలో తాగి ఇబ్బంది పెడుతుంటారు.
ఎట్లాంటి ఇబ్బందులు పెడుతూ ఉంటారు?
లైక్ తాగి వచ్చి తిట్టడం కానీ గలీజ్ మాటలు మాట్లాడడం కానీ ఇబ్బంది ఉంటుంది.
అట్లాంటప్పుడు ఏమనిపిస్తుంది?
ఏమనిపించదని ఇక ఏమనలేము మనము.
ఇక మనకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇక మనం ఏమనలేము. అట్లా నువ్వు చేసిన ప్రోగ్రాంలలో బాగా ఇబ్బంది పడ్డది ఇక్కడ?
బాగా ఇబ్బంది పడ్డాను నేనంటే జగద్గిరి గుట్టలు అన్న, జగద్గిరి గుట్టలో ఒకటి, బోడుప్పల్లో ఒకటి. ఇట్లానే జాతర ఈవెంట్స్కి పోతే తాగి చాలా చిల్లరగా చేసిండే.
అంటే పాటలు ఇది వాడు అది వాడు అని.
కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడు వాళ్ళు కూడా ఉంటారు. తాగి ఇబ్బంది పెట్టిండ్రు వచ్చి, ఈ పాట వాడు ఆ పాట వాడు గలీజ్ మాటలు తిట్టుకోవడానికి.
అట్లాంటప్పుడు ఇక మనం మన ఉపాధి అది కాబట్టి అన్నీ సైలెంట్గా ఉండిపోవాల్సి వస్తుంది.
అదే
ఇంకొక మంచి పాట ఫోక్
నల్లా నల్లాని దాన నడుము సన్నాని దాన, నల్లా నల్లాని దాన నడుము సన్నాని దాన, సూడ సకని దాన సోకుల్ల సిన్నదాన, సూడ సకని దాన సోకుల్ల సిన్నదాన, కందిరీగ నడుమదాన కాటికెట్టి ఉన్నదాన, మందులోడి మన్నాడే పిల్ల మాయలోడి మన్నాడే, మందులోడి మన్నాడే పిల్ల మాయలోడి మన్నాడే.
మంచిగా వాడుతున్నావు సాంగ్స్ అయితే మొత్తం. ఇప్పటి వరకు అయితే ఓన్లీ పాడడమే, రాసే అలవాటు అయితే ఏం లేదు.
అసలు లేదన్న,
స్టూడియోలలో కూడా ఇప్పటి వరకు వాళ్ళే.
పర్లేదు.
11 years నుంచి ఎందుకు అవకాశం రాలేదని నేను అనుకుంటున్నా.
నేను కొంచెం స్టడీస్లో బిజీ ఉండడం వల్ల ఎక్కువ
ఇప్పుడు ఇటు స్టడీ ఇటు ప్రోగ్రామ్స్ రెండు బ్యాలెన్స్ చేయగలుగుతున్నావా?
రెండు బ్యాలెన్స్ చేస్తున్నాను, చేయగలుగుతున్నాను.
ఓకే, ఇప్పటి వరకు అయితే పర్లేదు.
పర్లేదు అన్న.
మరి ఇప్పుడు నీకు ఫ్యూచర్లో మంచి జాబ్ వచ్చింది అనుకో, ఇప్పుడు ఈ సింగింగ్ ఫీల్డ్ని వదిలేస్తావా?
అవును. లేదన్న, ఇది సింగింగ్ అంటే నాకు ప్యాషన్. అట్లా అని చెప్పి నేను సింగింగ్ ప్లస్ జాబ్ రెండు మేనేజ్ చేసుకున్నాను.
ఇంకో పాట.
రావే పిల్ల రావే రావే నా రాసా నిమ్మల పండు నీవే, రావే పిల్ల రావే రావే నా రాసా నిమ్మల పండు నీవే, వస్తా వస్తా మేన బావా నా లడ్డు లాంటి పాలకోవా, వస్తా వస్తా మేన బావా నా లడ్డు లాంటి పాలకోవా, గాలి మోటరు అడ్డా కాడా నీ అమ్మ వాళ్ళ ఇంటి కాడా, గాలి మోటరు అడ్డా కాడా నీ అమ్మ వాళ్ళ ఇంటి కాడా, టాక్సీలో నా కూసోబెట్టి ఫిలిం సిటీ చూపిస్తానే, సాంగి టెంపుల్ దొల్కపోయి సక్కంగా నిన్నింట్లా దిగబెడతానే, రావే పిల్ల రావే రావే నా రాసా నిమ్మల పండు నీవే, వస్తా వస్తా మేనా బావా నా లడ్డు లాంటి పాలకోవా.
ఇప్పుడు మీ నేటివ్ వచ్చేసి ఇక్కడ హైదరాబాదేనా లోకల్, లేదంటే వేరే డిస్టిక్ ఇట్లా ఏమైనా?
హైదరాబాద్ అన్న ఇంటికి వచ్చేసి. ఏం లేదు, హైదరాబాద్ అన్న.
హైదరాబాదే. మంచిగా చిన్నప్పటి నుంచే చూస్తున్నావు కాబట్టి ఈ కల్చర్ అనేది బాగా ఇంట్రెస్ట్.
అవును
అదేవిధంగా సాంగ్స్ పాడడం అనేది కూడా అట్లనే అలవాటు చేసుకున్నావు.
అవును అలా
ఓకే, ఏమంటారు మరి మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ రిలేటివ్స్ కానీ?
ఫ్రెండ్స్లో రిలేటివ్స్ కూడా ఏమన్నారు అన్న, చాలా ఎంకరేజ్ చేస్తారు మా ఫ్యామిలీ కానీ మా ఫ్రెండ్స్ కానీ, బాగా పాడుతారు మీరు, నువ్వు బాగా పాడుతావు, ఇట్లనే కంటిన్యూ చేయి అని బాగా ఎంకరేజ్ చేస్తారు అన్న.
ఓకే, ఇంకో మంచి పాట. అసలు మాటలు తక్కువ మాట్లాడిపించుకొని పాటలు ఎక్కువ పాడిపించుకోవాలనిపిస్తుంది నాకు.
అవునన్న.
సో అందుకే ఇంకా అయ్యప్ప సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అయ్యప్ప పాట, ఈ పాట పాడుతావు.
ఏ
మల్లెపూల పల్లకి మందార పల్లకి అని మా అయ్యప్ప సాంగ్.
లిరిక్స్ ఉంటే పాడతాను లిరిక్స్.
సరే, నీకు వచ్చిన అయ్యప్ప సాంగ్.
నాకు వచ్చిన అయ్యప్ప సాంగ్, చల్లని ఓ చిరుగాలి స్వామిని అడిగానని కబురు తెలుపవే, కిలకిల ఓ చిలకమ్మ బాటలో ఉన్నానని మాట చెప్పవే. స్వామి శరణం, స్వామి అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి అయ్యప్ప శరణం. ముత్యాల నా తండ్రి ఓ, రతనాల నా తండ్రి ఓ, మిరుముట్లు గెలిపేటి వజ్రాల నా తండ్రి, పగడాల నా తండ్రి, మువ్వల నా తండ్రి, బంగారు కోవెల్లో ఘనమైన నా తండ్రి, చల్లని ఓ చిరుగాలి స్వామిని అడిగానని కబురు తెలుపవే. కిలకిల ఓ చిలకమ్మ బాటలో ఉన్నానని మాట చెప్పవే.
ఇప్పుడు లగ్గమాయి లగ్గమాయి సాంగ్ కూడా బాగా ట్రెండింగ్లో ఉంది బోనాలు, ఒక్కసారి పాడతాం.
అవునన్నా. లగ్గమాయే లగ్గమాయే ఓ లచ్చగుమ్మడి, రేణుకమ్మ లగ్గమాయే ఓ లచ్చగుమ్మడి, జమదగ్ని మునితోని ఓ లచ్చగుమ్మడి, జగజ్జనిని లగ్గమాయే ఓ లచ్చగుమ్మడి, ఓ లచ్చగుమ్మడి వైనాల మామిడి, ఓ లచ్చగుమ్మడి వైనాల మామిడి, లగ్గమాయే అరెరే లగ్గమాయే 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 ఓ లచ్చగుమ్మడి, రేణుకమ్మ లగ్గమాయే ఓ లచ్చగుమ్మడి, జమదగ్ని మునితోని ఓ లచ్చగుమ్మడి, జగజ్జని లగ్గమాయే ఓ లచ్చగుమ్మడి. పుట్టలో పుట్టిన పుత్తడివమ్మ, బాయిలో వెలసిన బంగారువమ్మ, బల్లాలు కత్తిలుడిసిపెట్టిందమ్మ, బాసింగం కట్టుకొని మెరిసిందమ్మ, డిల్లం బల్లం డోలే కొడుతూ దర్వేసే ఒగ్గురాజు, ముద్దులొలికి ముద్దు గుమ్మకు మూడు ముల్లేసే మునిరాజు, ధర్మ కళ్యాణి ఆ రేణుకమ్మ పెళ్లి చూసి పసుపు కొమ్మ మురిసిపోయి చిరుజల్లులు కురిపించే అమ్మా. లగ్గమాయే లగ్గమాయే ఓ లచ్చగుమ్మడి, రేణుకమ్మ లగ్గమాయే ఓ లచ్చగుమ్మడి, జమదగ్ని మునితోని ఓ లచ్చగుమ్మడి, జగజ్జని లగ్గమాయే ఓ లచ్చగుమ్మడి.
ఆంజనేయ స్వామి భక్తులు చాలామంది ఉంటారు కాబట్టి మనకి హిందూ అంటే ఆంజనేయ స్వామి గుర్తొస్తూ ఉంటాడు కాబట్టి ఆంజనేయునికి సంబంధించి ఒక మంచి పాట.
అవునా? అవును. తొలి పొద్దు పొడుపు తీరు అంజనా, ఆ కొండ గట్టునా వెలసినావు మాయన్న. తొలి పొద్దు పొడుపు తీరు అంజన్న, ఆ కొండ గట్టునా వెలసినావు మాయన్న. నీకు గనగన గంట నాదాలంట, సింధూర గంధాల పూజలు అంట. తొలి పొద్దు పొడుపు తీరు అంజన్న, ఆ కొండ గట్టునా వెలసినావు మాయన్న. ఆకాశం తాకుతున్న అందాల కొండ, ఆ కొండ మీద తండ్రి అద్దాల మేడ, ఆ కొండ మీద తండ్రి అద్దాల మేడ.
అద్దాల మేడలో నా ముద్దుగా వెలిసినవు, వచ్చిపోయే భక్తుల అండా దండగా ఉన్నావు, వచ్చిపోయే భక్తుల అండా దండగా ఉన్నావు. నీలాంటి దేవుడు లోకాన లేడయ్యో, జన్మలని ఎత్తిన గాని మా దేవుడు నీవయ్యో. నీలాంటి దేవుడు లోకాన లేడయ్యో, జన్మలెన్ని ఎత్తిన గాని మా దేవుడు నీవయ్యో.
దుర్గా నవరాత్రులు కూడా అయిపోయినాయి మనకి రీసెంట్గానే.
అవునన్నా,
ఇప్పుడు దుర్గా నవరాత్రులప్పుడు కూడా మీరు ఈవెంట్స్ చేసే ఉంటారు.
అవునన్నా.
దుర్గా అమ్మవారి పైన ఒక పాట, మంచి పాట.
ఓకే. అమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, మమ్మేల కొండలు దిగిరావే, ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు గనరావే, ఓ బంగారు తల్లి. అమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, మమ్మేల కొండలు దిగిరావే, ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు కనరావే, ఓ బంగారు తల్లి. కలకత్తాలో వెలసిన కాళికవే, ఓ ఉగ్ర రూపమా, శ్రీశైలంలో నిలచిన అంబికవే, ఓ శాంత రూపమా. కలకత్తాలో వెలసిన కాళికవే, ఓ ఉగ్ర రూపమా, శ్రీశైలంలో నిలచిన అంబికవే, ఓ శాంత రూపమా. మధురలోని మీనాక్షివి నీవే, కంచిలోని కామాక్షివి నీవే, బెజవాడల దుర్గవు నీవే, బాసర వెలసిన శారద నీవే. అమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, మమ్మేల కొండలు దిగిరావే, ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు గనరావే, ఓ బంగారు తల్లి.
ఇప్పుడు మీరు భజన ప్రోగ్రామ్స్కి వెళ్తూ ఉంటారు కదా, డివోషనల్గా వెళ్ళినప్పుడు వాళ్ళు అన్ని రకాల దేవుళ్ళ గురించి పాటలు అడుగుతూ ఉంటారు.
అవును, అవునన్నా.
మీరు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ పాటతో స్టార్ట్ చేస్తారు?
నేను స్టార్ట్ చేసేటప్పుడు మా అన్న మా వినాయక స్వామి పాటతో స్టార్ట్ చేస్తాడు.
ఒకసారి వినాయకుని పాట కూడా.
కంటి పాప ఓలే మమ్ముల నీవే కానగరావయ్యా, ఓ గజముఖ వందన గౌరీ నందన కానగరావయ్యా, ఓ గణపయ్యా గణపయ్యా, ఓ గణపయ్యా గణపయ్యా, ఓ గణపయ్యా గణపయ్యా, ఓ గణపయ్యా. కైలాసములో కదలక మెదలక చక్కగా ఉన్నావా, కైలాసములో కదలక మెదలక చక్కగా ఉన్నావా, కలికాలంలో బిడ్డల బాధలు చూడక ఉన్నావా, ఓ గణపయ్యా గణపయ్యా, ఓ గణపయ్యా.
చివరిగా ఒక మంచి folk song, అందరు నువ్వు పాడుతుంటే ఇంకా అందరు కూపు రావాలి, అట్లా ఉండాలి.
మంచి folk song. గున్నా గున్నా మామిడి పిల్ల గున్నా మామిడి తోటకి, గున్నా గున్నా మామిడి పిల్ల గున్నా మామిడి తోటకి, జల్దీగా నువ్వు రావే సంధ్య మనము కలుసుకునే చోటుకి, రోజు ఆడుకునే ఆటకి, జీడి గింజలో జిల్లాటలో, అరే పత్తి గింజలో జిల్లాటలో, జీడి గింజలో జిల్లాటలో, అరే పత్తి గింజలో జిల్లాటలో.
ఇది కూడా బాగా వాడుతూ ఉంటారు కదా ప్రోగ్రామ్స్ దగ్గర, చిన్నది గాలం పెద్దది చేప.
చిన్న చాప పెద్ద చాప. అరే చిన్నది చాప పెద్దది చాప, చిన్నది మడుగు పెద్దది మడుగు, చిన్నది చాప పెద్దది చాప, చిన్నది మడుగు పెద్దది మడుగు. ఎయ్యరో చిన్నోడా చేపల గాలం, గంగమ్మ వారసులం గంగపుత్రులం, తెల్ల తెల్ల అలల పైన తిప్పల గోళం, గంగమ్మ వారసులం గంగపుత్రులం. రాజులు మెచ్చే రంగుల చాప, మంత్రులు మెచ్చే ముద్దుల చాప, రాజులు మెచ్చే రంగుల చాప, మంత్రులు మెచ్చే ముద్దుల చాప. అరే నీలల్లా తేలేటి నిప్పుల చాప, అటు ఇటు కదులుతున్న వన్నెల చాప, నీలల్లా తేలేటి నిప్పుల చాప, అటు ఇటు కదులుతున్న వెన్నెల చాప.
సూపర్ సూపర్ siddarth, ఇంకా మంచి ఫ్యూచర్ ఉంది నీకు, మంచిగా యూజ్ చేసుకో. ఇటు ఇది బ్యాలెన్స్ చేసుకో, అటు స్టడీని కూడా వదిలేసుకోకుండా ఇంకా ముందుకెళ్ళాలి, మంచి అవకాశాలు రావాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చూసారు కదండి మన siddarth ఇంటర్వ్యూ ఇది, నాకైతే చాలా మంచిగా అనిపించింది. మంచి పాటలు పాడిండు, గొంతు కూడా చాలా బాగుంది. మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన వలయం టీవీని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి సింగర్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.